హాయ్ అండి, అందరికీ నమస్తే. లగేజీ బ్యాగ్లో మొసలి పుర్రెతో అతను పోలీసులకు దొరికిపోయాడు. ఎక్కడ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు లగేజీ బ్యాగులు ఏం తీసుకెళ్తాం? బట్టలు, ఏవైనా దుప్పట్లు, వేరే ఇంకేదైనా వస్తువులు మనం తీసుకెళ్తూ ఉంటాం. కానీ ఒక వ్యక్తి తన లగేజీ బ్యాగ్లో మొసలి పుర్రెతో ప్రయాణించాడు. తనిఖీల్లో ఆ మొసలి పుర్రె బయటపడి అధికారులు అతను అయితే arrest చేశారు. ఇది ఎక్కడ జరిగిందంటే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అక్కడ కస్టమ్స్ అధికారులు అయితే పట్టుకున్నారు. లాస్ట్ మండే kenada వెళ్ళడానికి ఒక వ్యక్తి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వచ్చాడు. అక్కడ తనిఖీల్లో కస్టమ్స్ అధికారులకి తన లగేజీ బ్యాగ్లో ఈ మొసలి పుర్రె అయితే తనకు కనపడింది. అతని వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఈ పుర్రె బరువు సుమారుగా ఒక కేజీలోపు ఉండవచ్చని అధికారులు అయితే చెప్తున్నారు. ఈ పుర్రె రంగు క్రీమ్ కలర్లో ఉందని కస్టమ్స్ అధికారులు అయితే ఒక నివేదికను అయితే రిలీజ్ చేశారు. ఆ వ్యక్తిని arrest చేసి ఆ పుర్రెను అటవీ అధికారులకు అప్పచెప్పామని వీళ్ళైతే చెప్పారు. మామూలుగా జనరల్గా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, విదేశాలకు వెళ్ళేటప్పుడు animals ని ఏమైనా తీసుకెళ్ళాలంటే అది మామూలుగా cat కానీ dog కానీ వగైరా, మామూలుగా ఏంటంటే అక్కడ permision అయితే తీసుకోవాలి. permision తీసుకున్న తర్వాత వాళ్ళు ఎలా చేస్తేనే వాటిని తీసుకెళ్ళాలి. ఇతను ఈ మొసలి పుర్రని వెంట పెట్టుకుని తిరగటం భారత పర్యావరణ పరిరక్షణ చట్టం కింద వస్తుందని అధికారులు అయితే చెప్తున్నారు. అటవీ అధికారులు ఈ పుర్రిపై పరిశోధన జరిపి వన్యప్రాణుల సంరక్షణ విభాగం కిందకు వస్తుందని వాళ్ళైతే చెప్పుకొచ్చారు. అయితే ఈ వ్యక్తి ఈ పుర్రిని థాయిలాండ్ నుంచి తీసుకొచ్చారని అధికారులు అయితే చెప్తున్నారు. ఈ వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను ఆ ముసలిని వేటాడలేదు, చంపలేదు అని ఇతనైతే చెప్పుకొస్తున్నాడు. ఈ వ్యక్తిపై అయితే ఢిల్లీ కస్టమ్స్ అధికారులు కేసు అయితే నమోదు చేశారు. అతని కస్టడీలోకి అయితే తీసుకున్నారు. అయితే లాస్ట్ ఇయర్ కెనడాకు చెందిన ఒక మహిళ గుర్తు తెలియని జంతువుల కొమ్ములను కూడా తను తీసుకెళ్తూ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పట్టుబడింది. ఆమెను కూడా కస్టమ్స్ అధికారులు arrest అయితే చేశారు అప్పుడు. అయితే ఆమె ఉత్తర లద్దాఖ్ ప్రాంతంలో treckking చేస్తున్న సమయంలో ఆమెకి ఇవి దొరికితే ఆమె తీసుకెళ్తున్నట్లుగా వాళ్ళకైతే ఈమె చెప్పుకొచ్చింది. కానీ ఈ వ్యక్తి ఆ పుర్రిని ఎందుకు తీసుకెళ్తున్నాడు, అసలు దాని పర్పస్ ఏంటి అనే దానిపైన అధికారులు అయితే ఆరా తీస్తున్నారు. ఇంకా కొన్ని విషయాలు అయితే తెలియాల్సి ఉంది. ఇది పూర్తి దర్యాప్తులు అయితే మాత్రం తెలుస్తుంది. ఇప్పటివరకు మనం ట్రైనుల్లో కానీ, బస్సుల్లో కానీ, విమాన ప్రయాణాల్లో కానీ కుక్క పిల్లల్ని, పిల్లి పిల్లల్ని ఇలాంటి వాటిని తీసుకెళ్ళడం అయితే మనం చూసాం. ఇప్పుడు రీసెంట్గా ఇలాంటివి తీసుకెళ్ళడం అనేది అయితే మాత్రం కొంచెం సంచలనంగానే ఉంది అక్కడ. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.